ఉండి రాజకీయం చేసి దాన్ని కోర్టులో స్టే చేయడం జరిగింది. అది మా ఎమ్మెల్యే గారి దగ్గరికి, మేడం గారి దగ్గరికి, అందరి దగ్గరికి తీసుకెళ్ళాం. రామరాజు గారి దగ్గరికి కూడా. దాన్ని ఒకసారి రామరాజు గారు, ఎమ్మెల్యే గారు, మేడం గారు దృష్టిలో పెట్టుకోవాలి సార్. అది ఒకసారి మీరు పరిగణలో తీసుకుని దాన్ని ఆలోచించాలండి. ఆలోచించి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ అవకాశం కల్పించినటువంటి స్థానిక గౌరవ శాసనసభ్యులు రామాంజనేయులు గారికి, ఏపీఐఐసి చైర్మన్ జిల్లా అధ్యక్షుడు మంతెన రామరాజు గారికి, తెలుగుదేశం ఇన్ఛార్జ్ భీమవరం తోట సీతారామకృష్ణ గారికి, అలాగే ఏఎంసీ చైర్మన్ శ్రీమతి కలిదిండి సుజాత వారికి, అలాగే వీరవాసరం రాజకీయ నాయకురాలు శ్రీమతి పీతల సుజాత వారికి, మా జనసేన అధ్యక్షుడు కొడిగపూడి గోవిందరావు గారికి, వివిధ హోదాల్లో ఉన్న అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ సహకార సంఘం దిగ్విజయంగా ఎదరికెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వందకు వంద శాతం రైతులకి భూమి నుంచి ఫలసాయం పొందే ప్రతి రైతుకు ఉపయోగపడాలి. దీని ద్వారా రైతులకి మేలైన సేవ అందాలని కోరుకుంటూ, అలాగే ఇతర బ్యాంకులతో పోల్చుకునే విధంగా ఇక్కడ ఏటీఎంని ఒకటి ఏర్పాటు చేయగలిగితే ప్రజలు చాలా ఉపయోగించుకోగలుగుతారు. అలాగే ఇతర బ్యాంకుల్లో లేక ఏదైనా దీర్ఘకాలిక ఉన్న ఎన్పిఏలకు వన్ టైం సెటిల్మెంట్ లేక ఒక విధానాన్ని, ఒక పాలసీని గన్ని వీరాంజనేయులు గారు దృష్టి తీసుకొస్తున్నాం. ప్రతి బ్యాంకులో కూడా దీర్ఘకాల రుణాలు ఉన్నాయి. ఇలాంటి రుణాలని ఒక పాలసీ ద్వారా వన్ టైం సెటిల్మెంట్ విధంగా చేయగలిగితే మన బ్యాంకులు సంస్థలు చాలా ఎదరికెళ్తాయి. ఈ రాను బాకీల్ని మనం నిత్యం వేలాడటం అనవసరం. అలాగే దీని మీద గతంలో కలిసినప్పుడు కూడా ఒక హామీ ఇచ్చి ఉన్నారు వీరాంజనేయులు గారు. వీరవాసరం మండలం అనేది రాజకీయ చైతన్యమైన ప్రాంతం. ఇక్కడ ఈ కమిటీ ద్వారా, త్రిసభ్య కమిటీ ద్వారా ఎంపిక కాబడిన ముగ్గురు కూడా కూటమి బలపడే విధంగా భవిష్యత్తులో వచ్చే ప్రతి ఎన్నికకు ఏళ్లే ఆదర్శం అయ్యే విధంగా పనిచేసి అందరికీ మంచి పేరు తీసుకొస్తారని ఆలోచిస్తూ జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం.
రెండు కోట్ల పది లక్షల డిపాజిట్లతో సంవత్సరానికి పదిహేను వేల కోట్ల రూపాయలు టర్నోవర్ కలిగినటువంటి వీరవాసరం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి ఈరోజు త్రిసభ్య కమిటీ సభ్యులుగా పదవీ బాధ్యతలు తీసుకొని ఏర్పాటు చేసినటువంటి అభినందన సభకు ఇచ్చేసినటువంటి కూటమి కుటుంబ సభ్యులకు, అలాగే మరి మనందరి ముఖ్య అతిథి స్థానిక శాసనసభ్యులు అన్నగారు అంజిబాబు గారికి, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యురాలు, మాజీ రాజ్యసభ సభ్యురాలు, మాతృ సమానురాలు తోట సీతారామలక్ష్మి గారికి, అలాగే జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సోదరులు రామరాజు గారికి, మాజీ మంత్రివర్యులు సోదరి పీతల సుజాత గారికి, ముఖ్యంగా ఈవేళ గన్ని వీరాంజనేయులు ఆప్కాబ్ చైర్మన్ అని చెప్పి మీరందరూ కూడా ఆహ్వానించారు అంటే ఆ పదవి నాకు ఇచ్చినటువంటి సందర్భంలో మరి నాకు సహకరించినటువంటి జిల్లా జనసేన అధ్యక్షుడు తమ్ముడు గోవింద్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, చాలా సంతోషం. వాతావరణం అనుకూలించినప్పటికీ కూడా ఈవేళ మనందరి సమక్షంలో ఎవరైతే చైర్మన్ గా సోదరుడు శ్రీనివాసరావు గారు కానీ, సభ్యులుగా సోదరుడు మణికంఠ స్వామి కానీ, అలాగే శ్రీనివాసరావు గారు కానీ ఖచ్చితంగా వారి యొక్క సారథ్యంలో ఈ బ్యాంక్ ఇప్పటికే అరవై మూడు లక్షల లాభంలో ఉందని చెప్పి నేను నివేదిక చూశాను. రాబోయే రోజుల్లో డిసిసిబి చైర్మన్ గా కానీ, ఆప్కాబ్ చైర్మన్ గా కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, పెద్దలు, కూటమి కుటుంబ సభ్యులందరి సహాయ సహకారాలతో, ఎందుకంటే రా రాగల రోజుల్లో అంటే ఇంతకు ముందు జరిగినటువంటి ఐదు సంవత్సరాల పరిపాలనలో మన డిసిసిబి బ్యాంకుకు కొంత నష్టం వచ్చినటువంటి సందర్భంలో ఆ నష్టాలన్నీ పూడ్చడమే కాకుండా రాగల రోజుల్లో రైతు సోదరులందరికీ కూడా మంచి జరిగే విధంగా కూటమి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా పనిచేయటమే కాకుండా ఈ రోజు వెస్ట్ గోదావరి డిసిసిబి చైర్మన్ గా ఇక్కడ ఈ బ్యాంకు గురించి చెప్పాలంటే డిసిసిబి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ కలిగి రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు డిపాజిట్లు కలిగినటువంటి డిసిసిబి బ్యాంకు మరి గతంలో జరిగినటువంటి కొన్ని ఇబ్బందికర పరిస్థితుల వల్ల ఆర్థికంగా సుమారు వంద కోట్ల రూపాయల లాసులో ఉన్నప్పటికీ కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, కూటమి కుటుంబ సభ్యులందరి సహకార సహాయ సహకారాలతో, రైతులందరి సహకారాలతో రాగల రోజుల్లో రైతులందరికీ కూడా మెరుగైన సేవలు అందించడానికి మరి ఖచ్చితంగా కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అలాగే మరి కమర్షియల్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో, నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ధీటుగా రాగల రోజుల్లో ఇప్పటికే కోఆపరేటివ్ బ్యాంకులన్నీ కూడా కంప్యూటరీకరణ పూర్తయింది, కంప్యూటరైజేషన్ అయిపోయింది. ప్రతి వ్యవహారం కూడా రాగల నెల పదిహేను రోజులు, రెండు నెలల కాలంలో ఏ అయితే ఈవేళ కమర్షియల్ బ్యాంక్స్ లో ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ కానీ, యూపీఐ కానీ, ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ కానీ అన్నీ కూడా మన కోఆపరేటివ్ బ్యాంకులకు వస్తున్నటువంటి సందర్భంలో రైతు సోదరులు అందరూ కూడా ప్రభుత్వానికి కానీ ఆ బ్యాంకులకు కానీ సహకరించి ఎవరైతే ఇందాక సోదరులు పది సంవత్సరాల పైబడి కానీ అంతకు ముందున్నటువంటి మొండి బకాయిలు చాలా ఉండి ఈవేళ బ్యాంకు కూడా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్లు ఎక్కువ మంది నన్ను కలిసినప్పుడు ఓటీఎస్ స్కీమ్ తెస్తే మన బ్యాంకులన్నిటికీ కూడా ఆదాయం రావటమే కాకుండా రాగల రోజుల్లో ఈ వ్యాపార కార్యకలాపాలన్నీ కూడా పెరుగుతున్నాయనేటువంటి సందర్భంలో ఖచ్చితంగా రాగల రెండు నెలల కాలంలోనే ఓటీఎస్ మీద ఒక నిర్ణయం తీసుకుని ఈ జిల్లాలో ఉన్నటువంటి కోఆపరేటివ్ బ్యాంకులే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి కోఆపరేటివ్ బ్యాంకుల్లో కూడా మొండి బకాయిలన్నీ కూడా వసూలు చేయటమే కాకుండా ఈ యొక్క బాకీలు వసూలు చేయటమే కాదు, రైతులందరికీ కూడా ముఖ్యంగా ఎవరైతే బాధ్యతలు స్వీకరించినటువంటి చైర్మన్లు కానీ కమిటీ సభ్యులు గారు కానీ వారందరూ కూడా బ్యాంకును మన సొంత సంస్థలాగా భావించుకొని ఎవరైతే మనకి బకాయిదారులు ఉన్నారో అవసరమైతే వాళ్ళ ఇళ్లకు కూడా వెళ్ళి, ఎందుకంటే ఈ వేళ రాగల రోజుల్లో ఈ కోఆపరేటివ్ సిస్టమే మన రాష్ట్రానికి ఒక మంచి దిక్సూచి కానుంది. ఎందుకంటే ఈవేళ నిన్న మీరు పేపర్లో చూసి ఉంటారు, అప్కాబ్ కార్యాలయం కూడా రేపు ఇరవై ఎనిమిదవ తారీఖున అమరావతిలో సుమారు నూట నలభై కోట్ల రూపాయలతో అప్కాబ్ మెయిన్ బ్యాంక్ అక్కడ కట్టించేటువంటి ఏర్పాట్లు చేసినటువంటి సందర్భంలో రాగల రోజుల్లో మనమందరం కూడా కూటమి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దలు అందరి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రంలో అప్కాబ్ చైర్మన్ అనేటువంటి సందర్భంలో మనం అందరం కూడా రైతు కుటుంబాల నుంచి వచ్చాం. నాకు కూడా ఒక మంచి పదవి ఇచ్చినందుకు కూటమి కుటుంబ పెద్దలందరికీ, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ రాగల రోజుల్లో ఈ డీసీసీబీనే కాదు అప్కాబ్ను కూడా అన్ని విధాలుగా కూడా మీ అందరి సహాయ సహకారాలతో ముందుకు తీసుకువెళ్లే బాధ్యత నేను తీసుకుంటానని, దానికి మీ సహాయ సహకారాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ రోజు ఇంత మంచి బ్యాంకుకి మరి చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించినటువంటి తమ్ముడు శ్రీనివాస్ గారు కానీ, సభ్యులుగా మణికంఠ కానీ, శ్రీనివాస్ గారు కానీ వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మీ బ్యాంకుకు కావాల్సిన ఏ విషయంలో సరే ఎప్పుడైనా సరే మీ బ్యాంకు కావాల్సిన సహాయ సహకారాలు అందించడానికి నేను సిద్ధంగా ఉంటానని మీ అందరి సమక్షంలో వారికి మాట ఇస్తూ, ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు వచ్చినందుకు నా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కూటమి.
Thank you. ఈ పక్కన మరి వీరవల్లి శ్రీనివాసరావు గారి మీద నమ్మకంతో మేడం గారి యొక్క బాధ్యతను అప్పగించారు. చాలా సంతోషం. పార్టీ పట్ల వారికి ఉన్న అంకిత భావమే భావమే ఈరోజు ఈ పదవి రావడానికి కారణం అని సందర్భ thank you అండి.
మరి వేళ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి నాయకులందరికీ ఇక్కడికి కార్యక్రమం రావడం చాలా చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మరి వేళ మన వీరవాసరం కోఆపరేటివ్ బ్యాంకుకి మరి అధ్యక్ష వహించిన అలాగే అధ్యక్షులుగా శ్రీనివాస్ గారు, వాళ్ళ కమిటీ సభ్యులు మణికంఠ గారు, శ్రీనివాస్ గారు కూడా అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఎందుకంటే ఇవి మొన్నే మనం జనసేన నుంచి కూడా మత్స్యపురి గ్రామ బ్యాంకు కూడా మన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఈ రోజున ఆప్కాబ్ బ్యాంక్ చైర్మన్గా ఎవరైతే ఉన్నారో గన్ని వేంజనేయులు ఆంజనేయులు గారు రావటం చాలా చాలా సంతోషం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరొక ముఖ్య అతిథి గౌరవనీయులు మన ఎమ్మెల్యే అంజిబాబు గారు, అలాగే వేదిక మీద ఉన్న జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రామరాజు గారికి, అలాగే మళ్ళీ మరి మరో జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గోవింద్ బాబుకి, అదేవిధంగా ఏ ఏఎంసీ చైర్మన్ సుజాత గారికి, అలాగే మన గౌరవ మాజీ మంత్రి పీతల సుజాత గారికి, అలాగే వేదిక మీద ఉన్న చంద్రశేఖర్ గారికి, అలాగే మరి ఎంపీబీ గారికి, వేదిక మీద ఉన్న నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఇలా చాలా హ్యాపీ సంతోషంగా ఈ వీరవాసరం కోఆపరేటివ్ బ్యాంకుకి కార్యక్రమానికి రావటం చాలా చాలా సంతోషం. ముఖ్యంగా నాకంటా ముందు మాట్లాడిన అందరూ కూడా ఈ బ్యాంకు గురించి, బ్యాంకుకు ఉన్న ఇబ్బందుల గురించి అన్నీ చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనం నేను మనం ఆప్కాబ్ చైర్మన్గా ఇక్కడ ఉన్నారు. మేము ఉమ్మడి జిల్లాలో ఉండగా ఆయన ఎమ్మెల్యేగా నేను జిల్లా అధ్యక్షులుగా నాలుగైదు టర్ములు చేసినప్పుడు మేమందరం కలిసి పనిచేయడం జరిగింది. ఇప్పుడు ఆయనే మనకి బ్యాంక్ చైర్మన్గా రావటం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ఇప్పుడే మరి గన్వన్న మనం అడగకుండానే ఆయన చెప్పారు, ఎన్ని బ్యాంకులు అయితే ఉన్నాయో దాదాపు అన్ని బ్యాంకులకి కూడా ఎవరైతే రైతులకు కానీ, ఇక్కడ ఉన్న చైర్మన్లకు కానీ, కమిటీ సభ్యులకు కానీ ఏ ఇబ్బంది లేకుండా మరి ప్రతిదీ సహకారం అందించే విధంగా కూడా ఉంటానని ఆయన చెప్పడం చాలా సంతోషం. ఈ రోజున ఈయన రావటం కూడా మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే కనీసం ఇవరకు రెండు మూడు బ్యాంకులకి మనం పిలవడం జరిగింది, ఆయన కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. అలాగే కొన్ని బ్యాంకులు కూడా మనకి ఇక్కడ ఆగినాయి, రెండు మూడు బ్యాంకులు ఇంకా ఉన్నాయి. ముఖ్యంగా ఏదైనా ఒకసారి వచ్చినప్పుడే ఆయనకు అది అర్థమవుతుంది. ఈ రోజున ఈ సమావేశంలో ఆయన కూడా చాలా చక్కగా రైతుల గురించి కానీ, ఇక్కడ ఇబ్బందుల గురించి కానీ ఏది కూడా ఆయన దృష్టికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సమక్షంలో వాళ్ళన్నీ కూడా నేను చేయడం జరుగుతుందని చెప్తున్నారు. చాలా సంతోషం. ముఖ్యంగా ఇంత వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మీరందరూ వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు. అదేవిధంగా మన శ్రీనివాసరావు గారు మరి ఎవరైతే ఉన్నారో ఆయన గురించి మనం చెప్పుకోవాలి. ఇక్కడ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూడా ఆంజనేయులు గారు చాలా కమిట్మెంట్గా కొన్ని వాళ్ళు అడిగినా నేను కన్విన్స్ అవ్వటం, నేను అడిగిన వాళ్ళు కన్విన్స్ అవ్వటం కూడా జరిగింది. మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఎవరైతే కష్టపడ్డ వాళ్ళు ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు మాకు ఒకటే చెప్పడం జరిగింది, ఈ ఐదు సంవత్సరాలు ఎవరైతే రోడ్లెక్కి కేసులు పెట్టించుకున్నారో, ఎవరైతే కేసులు కష్టపడ్డారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలి అనేది ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ శ్రీనివాస్ గారికి ఇచ్చిన, అక్కడ అలాగే గొంతివాడ మన గోపాలరాజు గారికి ఇచ్చిన జరిగింది. అలాగే జనసేన నుంచి కానీ వెంప బ్యాంక్ నుంచి కానీ జనసేన తెలుగుదేశం ఒక కమిట్మెంట్తో బీజేపీ కానీ పనిచేయడం జరుగుతుంది. మన నియోజకవర్గంలో మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ఏదైతే నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా మనం చేశాము. ఇక్కడ బ్యాంక్ అధ్యక్షులైన శ్రీనివాస్ గారు కానీ వాళ్ళ మెంబర్స్ కానీ అందరూ కూడా ప్రతి కూటమి ఏదైతే జనసేన తెలుగుదేశం ఇక్కడ పనిచేస్తున్నాయో వాళ్ళకి ఏది మాట రాకుండా రైతులకు అండ అండగా ఉండి మరి ప్రతి ఒక్కరికి కూడా పార్టీ కార్యక్రమాల్లో కానీ అలాగే బ్యాంకు విషయం రైతుల విషయంలో కానీ మరి తెలుగుదేశానికి జనసేనకి మంచి పేరు వచ్చే విధంగా పని చేయాలని అందరికీ అందుబాటులో ఉండాలని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఇప్పటికే చాలా టైం అయింది, మీరందరూ చాలా ఓపికగా కూర్చున్నారు. అలాగే వేదిక మీద ఉన్న నాయకులందరికీ మరొక్కసారి నేను అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. శ్రీనివాస్ గారు, మీ కమిటీ సభ్యులందరూ చాలా అదృష్టవంతులు. ఇక్కడ ప్రతి ఏ ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా జనసేన తెలుగుదేశం జిల్లా అధ్యక్షులు వచ్చారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీ బ్యాంక్ అధ్యక్షులు ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు కూడా మండల అధ్యక్షులు ఉన్నారు, ప్రతి ఒక్క కమిటీ సభ్యులు ఉన్నారు. అదే మన బ్యాంకులు ఎన్ని ఉన్నాయో మా అంజిబాబు గారు మనకి ఎన్ని ఉన్నాయండి నియోజకవర్గంలో? తొమ్మిది ఎన్నండి? తొమ్మిది తొమ్మిది బ్యాంకులు ఉన్నాయి. ఇప్పుడు అంజిబాబు గారు బీజేపీ మేము కలిసే పనిచేస్తున్నాం, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఏ బ్యాంకు ఇబ్బంది లేకుండా ఆయన చెల్లిస్తారని నేను చాలా పట్టుబట్టి ఈ రోజున ఆయన రమ్మంటం జరిగింది. కాబట్టి ఇది నిజంగా వీరవాసరం మరి శ్రీనివాస్ గారు కమిటీ సభ్యులకి సుజాత గారు చెప్పినట్టుగా చాలా చాలా అదృష్టం అని చెప్పాలి. ఇక్కడ అందరూ కూడా ప్రతి ఒక్క నాయకుడు కూడా కష్టపడి పనిచేసేవాళ్ళే. ప్రతి ఒక్క జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, అలా పనిచేసే మనం కష్టకాలంలో పనిచేసాం. ఐదు సంవత్సరాలు ఎన్నో కేసులు పెట్టించుకున్నారు. అయినా సరే చాలా చక్కగా మంచి మెజార్టీ ఇచ్చి అంజిబాబు గారికి ఎమ్మెల్యేగా ఇవ్వడం జరిగింది. కాబట్టి మనందరం కలిసి దాదాపుగా ఐదు సంవత్సరాలు పనిచేసి కూటమి ప్రభుత్వానికి ఒక మంచి పేరు తీసుకురావాలి. బ్యాంకులు కావచ్చు, ఒక చిన్న పదవైనా పెద్ద పదవైనా సరే ప్రజల్లో ఉండి రాబో ఎలక్షన్స్లో కూడా కూడా చాలా ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచులు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, అన్నీ కూడా వన్ సైడ్గా మనం నెగ్గే విధంగా కూడా పనిచేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you madam గారు. డిసిసిబి ఆప్కాబ్ చైర్మన్.
వీరవాసరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్గా ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చైర్మన్గా వీరవెల్లి శ్రీనివాసరావు గారు, డైరెక్టర్గా బండారు మణికంఠ శ్రీనివాసరావు గారు, ఈ ముగ్గురిని త్రిసభ్య కమిటీగా వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు గారు, పెద్దలు గౌరవనీయులు తోట సీతారామలక్ష్మి గారు, కుడిపిల్లి గోవిందరావు గారు, మంత్రి రామరాజు గారు, ఏఎంసీ చైర్మన్ సుజాత గారు, దుర్గా భవానీ గారు, కోళ్ళ నాగేశ్వరరావు గారు, గంటా త్రిమూర్తులు గారు, హరిబాబు గారు, బండి రమేష్ గారు, రామచంద్రరాజు గారు, మద్దిల రాము గారు, కౌరు శివకృష్ణ, విజయలక్ష్మి గారి, ఇందిరా గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, రామలింగరాజు గారు, వేదిక ముందున్న పెద్దలందరికీ, బ్యాంకు సభ్యులకు, రైతులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. పరిధి పది గ్రామాలు: వీరవాసరం, ఒడ్డిగూడెం, బొప్పనపల్లి, మెంటేపూడి, బాలేపల్లి, దూసనపూడి, కమతాలపల్లి, మత్స్యపురిపాలెం, నందమూరి గరువు, పెరికిపాలెం. ప్రతి గ్రామానికి సంబంధించిన బ్యాంక్ ఈ బ్యాంకు. దీంట్లో సభ్యులు పదిహేను వందల తొంభై ఎనిమిది మంది సభ్యులు ఉన్నారు. సభ్యులు షేరుధనం కోటి రెండు లక్షలు, సభ్యులు డిపాజిట్లు రెండు కోట్ల పది లక్షలు, మెంబర్స్ లోన్లు తొమ్మిది కోట్ల పన్నెండు లక్షలు, మెంబర్స్ స్వల్పకాలిక రుణాలు రెండు కోట్ల తొంభై ఒక లక్షలు, సంఘం లాభం అరవై మూడు లక్షలు, సంఘం టర్న్ ఓవర్ పదిహేను కోట్లు, ఆడిట్ తరగతి ఏ క్లాస్. గతంలో అప్పాజీ బ్యాంక్ ప్రెసిడెంట్గా చేసి చాలా పర్ఫెక్ట్గా ఎక్కడ అవినీతి అనేది లేకుండా, ఏ రైతుకి ఇబ్బంది లేకుండా చక్కగా కార్యక్రమం చేశాడు. మరలా మీకు వచ్చింది ఈ అవకాశం, చక్కగా చేయాలి. రైతులందరికీ అందుబాటులో ఉండే విధంగా బ్యాంక్ అంటే రైతులకు సహకరించే బ్యాంకు. బ్యాంకు ఉంటే రైతు ఇన్ టైంలో వ్యవసాయం చేసుకుంటే అవకాశం ఉంటుంది. రైతులకు మేలు జరిగే విధంగా మీరు ఈ కార్యక్రమం చేయాలి, మంచి పేరు తీసుకురావాలి. ఇప్పుడు ఇప్పుడే ఆప్కాబ్ చైర్మన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారు కూడా చెప్పారు, త్వరలో ఆన్లైన్ సిస్టమ్ అయిపోతుంది, ఒక నెల లోపల ఆన్లైన్ సిస్టమ్ అయిన తర్వాత అన్నీ కూడా ప్రతి ఒక్క రైతు కూడా ఆన్లైన్లో చూసుకోవచ్చు. మంచి కమర్షియల్ బ్యాంకులతో ధీటుగా పనిచేసే అవకాశం కలుగుతుంది. ఈ బ్యాంకు పురోభివృద్ధికి మనమందరం కూడా కృషి చేద్దాం. తప్పకుండా బ్యాంకుని రైతులకు చేరువయ్యే విధంగా, మరింత మంది రైతులు సభ్యులుగా చేరే విధంగా, మరింత మంది రైతులకు అందుబాటులో ఉండే విధంగా ఈ కార్యక్రమం చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్య డ్రైన్ల సమస్య గురించి చెప్పారు డీసీ గారు. కొంత రోడ్లకి గ్రాంట్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ప్రభుత్వం నుంచి కొంత రోడ్లకు పర్మిషన్ రాగానే రైతులకు కావాల్సిన కొంత రోడ్లన్నీ ఏర్పాటు చేసి ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే డ్రైన్లు డ్రైన్స్ కూడా రైతులకి చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. చిన్న వర్షం వచ్చినా కూడా డ్రైన్స్ మునిగిపోయే పరిస్థితి, దాని మీద కూడా ఆలోచన చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాము. ఇవాళ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు భీమవరం నియోజకవర్గానికి పంచాయతీ రాజ్ రోడ్ల కింద వంద కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి తెలియజేశారు. ఆల్రెడీ ఇరవై కోట్లకి ఇమీడియట్లీగా శాంక్షన్ పర్మిషన్ పంపించండి, శాంక్షన్ చేస్తామని చెప్పారు. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో మన భీమవరం నియోజకవర్గాన్ని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎలా అభివృద్ధి చేశామో అలా అభివృద్ధి చేసి చూపిస్తాం. ప్రతి వీధి కూడా సిమెంట్ రోడ్డు వేస్తాం. ప్రతి గ్రామానికి సిమెంట్ లేని గ్రామం లేకుండా చేయాలని చెప్పి ఆలోచన చేస్తాం. ఇవన్నీ చేసి ఈ గ్రామాలను అభివృద్ధి పథంలో నడిపించడానికి నిరంతరం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం దివాలా తీసి వెళ్ళిపోయింది, అప్పులు ఊబిలో కూర్చి వెళ్ళిపోయింది. దాన్ని ఇప్పుడిప్పుడే గాడిలో పెట్టడం జరిగింది. అమరావతి రాజధానిని నెంబర్ వన్ రాజధానిగా చేయడానికి లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. పోలవరానికి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఒక సంవత్సరంలో పూర్తి చేయడానికి ఆలోచన చేస్తున్నాం. ఎన్ని కార్యక్రమాలు చేసి ఈ ఎన్డీఏ కూటమి ఈ ఐదు సంవత్సరాల్లో మంచి ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు మంచి చేస్తుంది అనే పేరు వచ్చే విధంగా ఎన్డీఏ కూటమి పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తాను. మొన్నే నరేంద్ర మోడీ గారు మొన్ననే నరేంద్ర మోడీ గారు జీ జిఎస్టీ తగ్గించి రెండు స్లాబ్లే పెట్టి పేదవారికి అందుబాటులో ఉండే విధంగా ఏర్పాట్లు చేశారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం మేలు చేసే కార్యక్రమాలు చేస్తుంది. మేలు చేసే ప్రభుత్వాన్ని మీరు సహకరించండి. మీ సహకారంతో గ్రామాలు అభివృద్ధి చేసుకుందాం, పట్టణాలు అభివృద్ధి చేద్దాం, మన భీమవరం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేద్దాం. బ్యాంకుల విషయానికి వచ్చేటప్పటికి మా నియోజకవర్గంలో తొమ్మిది బ్యాంకులు ఉన్నాయి. వీరాంజనేయులు గారు, మీరు మా తొమ్మిది బ్యాంకులు కూడా నిధులు ఎక్కువ ఇచ్చి బాగా అభివృద్ధి చేయాలి, ఎందుకంటే మీరు మా క్యాండిడేట్. అంచేత మన జిల్లా అంటే పర్సనల్గా తీసుకుంటారు, ఆయన తెలుసు. అవి ఉమ్మడి జిల్లాల్లో మరి చక్కగా అభివృద్ధి చేయడానికి ఆలోచన చేయాలని ఈరోజు మరి మొదలుపెట్టిన కాడి నుంచి శ్రీనివాసరావు అదృష్టం ఏంటో కానీ కుంభవర్షం కురుస్తుంది. కంటిన్యూషన్ వర్షం రైతులకు అంటే పొట్టతో ఉన్న రైతులకు మంచిది, ఈనేసిన రైతులకు మంచిది కాదు. అంచేత మీరందరూ కూడా వీరవల్లి శ్రీనివాస గారిని కోరుకునేది ఏంటంటే, ఈ త్రిసభ్య కమిటీ చక్కగా పనిచేసి రైతులకు లోన్లు అడ్వాన్సులు ఇన్ టైంలో ఇచ్చి రైతుకి లోన్ అనేది అవసరాన్ని బట్టి ఇవ్వాలి. ఊడుపులు అయిపోయిన తర్వాత కోతలు కోసే టైంలో లోన్ ఇచ్చి, కోతలు అయిపోయిన తర్వాత నూర్చే టైంలో లోన్ ఇస్తే ఉపయోగం ఉండదు. ఇన్ టైంలో వాళ్ళకి లోన్లు ఇచ్చి రైతులకు మేలు జరిగే విధంగా మీరు కార్యక్రమాలు చేయాలని, ఈ బ్యాంకుని నెంబర్ వన్ బ్యాంకుగా ఇప్పుడు ఆడిట్లో ఏ క్లాస్ బ్యాంకుగా వచ్చింది, ఇంకా మంచి నెంబర్ వన్ బ్యాంకుగా తీసుకురావాలని, ఒక్క ఎన్పి కూడా లేకుండా చేసి బ్యాంకుని అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పి కోరుతూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కరిస్తూ, రైతు సోదరులందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
మహోత్సవానికి ఇచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే సభాసీనులైన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు రైతులకి వడ్డీ రాయితీ కింద త్రీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన త్రీ పర్సెంట్ వడ్డీ రాయితీని ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. ఆ వడ్డీ రాయితీని అంత అర్హులు కొందరిని నిర్ణయించాం, వాళ్ళకి ఇప్పిస్తామని చెప్పి తర్వాత రేపటి నుండి అందరికీ ఇస్తాం వడ్డీ రాయితీ. ఎంతమంది వచ్చిందో అంతమందికి వడ్డీ రాయితీ అందిస్తాం. అలాగే సొసైటీ ప్రతి రైతుకి కూడా సొసైటీలో మా త్రిసభ్య కమిటీ తరఫున మేము అందుబాటులో ఉంటామని అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే సొసైటీ ఈ ఈ వర్షానికి కూడా గొడౌన్స్ వాటర్ వెళ్ళిపోతుందండి, బాగా రోడ్డు హైట్ అయింది, సొసైటీ డౌన్ అయిందండి. దాన్ని మా డిసిసిబి ప్రెసిడెంట్ గారు ఎమ్మెల్యే గారు పరిశీలించి అలాగే మాకు మమ్మల్ని అనౌన్స్ చేసిన తర్వాత నేను కన్నా గన్ని వీరాంజనేయులు గారు డీసీసీబీ చైర్మన్ గారైన నా అన్నగారు, నేను వెళితే నాకు రెండు కోట్ల రూపాయలు నువ్వు కొత్త లోన్లు పెట్టుకో, అలాగే రైతు నేస్తం లోన్లు ఇచ్చుకో, నీకు రెండు కోట్ల రూపాయలు ఇస్తున్నానని చెప్పి ఆ రోజు అనౌన్స్ చేసి నాకు ఆ కొత్త రుణాలు కల్పించారు. ఆ కొత్త రుణాలు ఈరోజు ఇస్తున్నాం, అమలు చేస్తున్నాము, కొత్తగా ఇస్తున్నాం. అలాగే కాకుండా రైతు నేస్తం లోన్లు కూడా అర్హులైన వాళ్ళు సభ్యులు సక్రమంగా వాయిదాలు కట్టగలిగిన వాళ్ళని నిర్ణయించి రైతు నేస్తం లోన్లు ఇవ్వడానికి మేము పరిశీలన చేస్తున్నాం. అది అది కూడా రైతులందరికీ తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంకా చెక్కులు చెక్కులు ఇప్పించవలసిందిగా అంజిబాబుని కోరి ప్రార్థిస్తున్నాను.
ఈరోజు త్రీ పర్సెంట్ వడ్డీ రాయితీ శ్రీ శ్రీ కట్టా సత్యనారాయణ గారు త్రీ పర్సెంట్ వడ్డీ ఐదు వేల రెండు వందలు వచ్చిందండి ఆయనకి. శ్రీ గుడాల వెంకటరావు గారు, శ్రీ అంకర పేర్ల స్వామి గారు, శ్రీ మైలాపత్రులు యేసురత్నం గారు, శ్రీ జామి వీరభద్రరావు గారు, శ్రీ కుక్కల లక్ష్మీ శ్రీ కుక్కల ఝాన్సీ లక్ష్మీబాయి గారు వేదిక మీద వస్తున్నారు. స్వామి వేదిక ఎంతమంది ఎక్కకండి, ఇది ఊగుతుంది ఇది. దయచేసి శాసనసభ్యుల గారికి ఖాళీ ఇవ్వండి. స్వామి బరువు అయిపోతుంది స్టేజీ. కుక్కల ఝాన్సీ లక్ష్మీబాయి గారు మేడం సార్ ఆవిడ వస్తున్నారండి, ఆవిడ వస్తున్నారండి. కుక్కల ఝాన్సీ లక్ష్మీబాయి గారు ఇస్తున్నారు అండి. కట్టా సత్యనారాయణ గారు, గోవిందరావు గారు జిల్లా జనసేన అధ్యక్షులు, గంటా త్రిమూర్తులు గారు రాష్ట్ర కృష్ణ బలిజ పూసల కార్పొరేషన్ చైర్మన్, తల్లిని సుజాత రామచంద్రరాజు గారు Bhimavaram market yard chairman, Bandi Ramesh గారు Bhimavaram market yard chairman vice chairman, Veeravalli Durgabhavani గారు ఎంపీపీ వీరవాసరం, కోల నాగేశ్వరరావు గారు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, కొల్లిపల్లి శ్రీనివాసరావు గారు టీడీపీ మండల అధ్యక్షులు వీరవాసరం, వేట దివాకర్ గారు మండల బీజేపీ అధ్యక్షులు, పుప్పాల బాలాజీ గారు మండల జనసేన పార్టీ అధ్యక్షులు, ఆకు లీలాకృష్ణ గారు బీసీ నీటి సంఘ అధ్యక్షులు, ఆదిరెడ్డి గంగారావు గారు వీరవాసరం టౌన్ వీరవాసరం, యాలబండ ఇంద్ర గారు ఎంపీటీసీ నౌడూరు. వీరందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంత వర్షాభావం ఉన్నట్టుగా కూడా పిలిచిన వెంటనే వర్షాలు కూడా లెక్క చేయకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అతిరథ మహారాజులకు మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు రైతులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారందరికీ కూడా వీరవల్లి శ్రీనివాసరావు గారు మీకు విందు చేశారు ఈ స్టేజ్ వెనకాల. దయచేసి అందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం స్వామి. ఈ స్టేజ్ వెనకాలే భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ స్టేజ్ వెనకే వీరవల్లి శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేశారు. దయచేసి అందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.